ఈ వారం ధనుస్సు రాశి వారిని పరిశీలించినట్టయితే స్నేహపూర్వక వాతావరణం అన్ని రంగాల వారికి కూడా ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపచేసుకునేటువంటి కార్యనిర్వహణ చేయగలుగుతారు. సభల్లో పాల్గొంటారు. వ్యవహారిక విషయాల్లో కూడా చెల్లుబాటుతనం కొనసాగుతుంది. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగ సంబంధిత విషయాలు అభివృద్ధిని తెచ్చిపెడతాయి. కుటుంబ వ్యవహారాలు కూడా ఆనందాన్ని కలిగిస్తాయి. ఇక ఈ వారం మీ ప్రతికూల గ్రహాల్ని పరిశీలించినట్టయితే బుధగ్రహం మీకు ప్రతికూలతను కలిగిస్తుంది. కాబట్టి ఈ ప్రతికూలత దోష నివృత్తికై విష్ణు సహస్రనామ పారాయణ, వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం వంటివి బాగా ఉపయోగపడతాయి. ఓం నమో నారాయణాయ అనేటువంటి మహామంత్రం ఈ వారమంతా కూడా మీకు బుధుడి ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలతని నివారింపచేస్తుంది, ఉత్తమ ఫలితాల్ని కలిగిస్తుంది. ఇక పెసలు, ఆకుపచ్చ వస్త్రాలు ఈ వారం మీరు దానం చేసినట్టయితే చక్కటి ఉపయోగకరమైనటువంటి కార్యనిర్వహణ చేయగలుగుతారు. ఆర్థిక పుష్టి ఏర్పడుతుంది. ఇక ఈ వారం మీరు చేపట్టేటువంటి కార్యాలని పరిశీలించినట్టయితే వ్యాపార విస్తరణలు బాగా అనుకూలిస్తాయి.